రంగారాయుడు చెరువులో తెప్పోత్సవం సందర్భంగా శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో గాంధీ పార్క్లో ఏర్పాటు చేసిన శాస్త్రీయ నృత్య విభావరి ప్రజలను విశేషంగా అలరించింది. నళినిప్రియ కూచిపూడి నృత్య నికేతన్ విద్యార్థులు పలు శాస్త్రీయ గీతాలను ప్రదర్శించిన నృత్యం ప్రేక్షకుల కరతాళ ధ్వనులు అందుకుంది. నృత్య శిక్షకురాలు పి శివకుమారి పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గాంధీ పార్క్లో ఏర్పాటు చేసిన కోలాట ప్రదర్శనను చూపరులను ఆకట్టుకుంది. కార్యక్రమంలో వైసీపీ యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి దంపతులు, mayor Gangada Sujatha, deputy mayor Vemuri Suryanarayana, Chennakeswara Swamy దేవస్థానం చైర్మన్ ఈదుపల్లి గురునాథరావు, పాలకవర్గ సభ్యులు, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
స్థానిక మాజీ
కిటతకదరి కిటతం కిటతకదరి కిటతం కిటతకదరి కిటతం సిరిమదిలో పూజితర చిరగమురే ఓయే ఓయి కొలువై దీవారంగసాయి రంగసాయి జనుత జనుధనంత ధిమి కిణ కిణ తంగారముగ ధరించి పురమందు తులసి సరులందు కలసి మణి అంగముగ వహించి పుర.
ఎలాంటి దారిలో పోతున్నా మనస్సు మారుతున్నా గతాల జ్ఞాపకం ఏదైనా సదా. నేను సదా భజించేటి సదానంద నీ నామమేమి రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. అలయ భద్ర.
అందుల పాలిట బంధువు నీవై అవనిలో వెలసిన దేవుడవయ్యా. తూర్పున పొద్దే ఒడిసే గణపయ్యా, మేలుకో గణపయ్యా, మా తండ్రి గణపయ్యా.
ఎవరైతే కష్టపడి పనిచేస్తారో పార్టీ కోసం కానివ్వండి, అలాగనే మనం పార్టీ అప్పచెప్పిన పనులని మరి సక్రమంగా నెరవేర్చడానికి ఎప్పుడు కూడా ముందుండే వాళ్ళకి తగిన ప్రాధాన్యత ఉంటుంది అని చెప్పడంలో మరి నేను ఒక తార్కాణం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా మరి వారి యొక్క అడుగుజాడల్లో కనుసన్నల్లో మరి నడుస్తున్నాం కనుకనే ఈరోజు మా అందరికీ కూడా ఇంత మంచి సదవకాశాన్ని కల్పించారు. మరి మా మీరందరూ కూడా అభివృద్ధి చెందడానికి ఎంతగానో మరి ఆయన కృషి చేస్తున్నారు. కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో మరి జగనన్న యొక్క నాయకత్వంలో కూడా మరి బాగా ఈ యొక్క రాష్ట్రం ముందుకు పోవడానికి మరి ఆ చెన్నకేశవ స్వామి ఆశీస్సులు మరి నిండుగా దండిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరి సహాయ సహకారాలు కూడా ఎల్లప్పుడూ కూడా మా వాసనకి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ.